పగలేదో రాత్రేదో తెలియనటువంటి స్థితిలో ఉన్నారు ఈ క్రైస్తవ లోకం. క్రీస్తు వారెవరో లోకం వారెవరో తేడా కనబడడం లేదు. కలుషితం అయిపోయింది, మిళితం అయిపోయింది. అందుకని ఈ అంత్య దినాలలో ఏర్పరచబడాలంటే నీకొక ఉపవాస యాగము కావాలి. ప్రతి ఒక్కరూ ఉపవాస యాగము కావాలి. అప్పుడు దేవుని యొక్క శక్తి నీ మీదకి దిగి వస్తుంది. దేవుని ప్రత్యక్షతను నువ్వు గుర్తుపట్టగలుగుతావు. ఆ ప్రత్యక్షత ఏదంటే రెండవ రాకడ, రెండవ రాకడ. ఇక్కడ నుంచి మెరుపు, ఇక్కడ అక్కడి నుంచి మెరుపు, ఇక్కడ నుంచి మెరుపు, అక్కడ ఎక్కడి నుంచి వస్తుందో దేవుని యొక్క మెరుపు, ఆ యొక్క మెరుపు నరుడు గుర్తుపట్టలేడు. అలాగే దేవుని రాకడ కూడా అదే విధంగా ఉంటుంది.